మనతో రాకేష్, డాక్టర్ రాకేష్ చిరుమళ్ళ, అలాగే మానవతారాయ్ గారు కూడా జాయిన్ అయ్యారు. రాకేష్ గారు నమస్కారం.
నమస్తే సార్.
రాకేష్ గారు ఎలా చూస్తా ఉన్నారు? అంటే ముందు నుంచి మీడియాలో కానీ లేదంటే సిబిఐ ఈడీ చెప్పిన ప్రధానమైనవి, ఈవిడ ఫోన్లు మార్చారు, 15 ఫోన్లు, ఇవన్నీ ఫార్మేట్ చేశారు కాబట్టి నేరం చేశారు అని సరే 2-3 సార్లు విచారణ చేశారు, తర్వాత అరెస్ట్ చేశారు, తిహార్ జైల్లో పెట్టారు. ఇవాళ కోర్టు దాన్ని అది ఎలా ఏ రకంగా నేరం అని 6 నెలల తర్వాత సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇంతకు మించి మీరేమి కలెక్ట్ చేయలేకపోయారు అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
Sir good evening sir. ఈ ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు రాజకీయ విశ్లేషకులు పత్తిపాటి పుల్లారావు గారికి, అదే విధంగా విఠలన్న గారికి, మా మిత్రుడు మానవతారాయ్ గారికి, శ్రీనివాస్ గారికి, మా ప్రొఫెసర్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా hmtv ప్రేక్షకులకి.
చెప్పండి.
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమంటున్నా అంటే ఇక్కడ జరిగినటువంటి అంశం ఏంటంటే ఒక లిక్కర్ టెండర్ జరిగింది సార్. ఒకసారి కేసు చర్చించుకుంటే ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారంటే ఒక గవర్నమెంట్ పాలసీ, గవర్నమెంట్ పాలసీ వాళ్ళు ఒక లిక్కర్ టెండర్ ఓపెన్ చేశారు. ఆ లిక్కర్ టెండర్ ఓపెన్ చేస్తే ఆ లిక్కర్ టెండర్ లో వివిధ కంపెనీలు పార్టిసిపేట్ చేస్తే దానికి ఏదో రినింగ్ అయ్యారు, సిండికేట్ అయ్యారని ఏవో ఆరోపణలు చేశారు. సార్ ఆరోపణలు చేసి ఎవరెవరైతే కంపెనీలను అరెస్ట్ చేశారో వాళ్ళే అక్యూజ్డ్ గా మారినారు. ఎందుకంటే వాళ్ళంతా కూడా ఈరోజు ఏదంటే మాగుంట రాఘవ అని చెప్పేసి వాళ్ళ ఫాదర్ మాగుంట శ్రీనివాస్ గారు
లిక్కర్ వ్యాపారంలో మొదటి నుంచి ఉంది, వాళ్ళు అప్రూవర్స్గా మారారు.
వాళ్ళ అప్రూవల్ గా మారారు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఆయన బీజేపీ టీడీపీ అలయన్స్ లో ఆయన టీడీపీ నుంచి ఎంపీగా కూడా కంటెక్ట్ చేశారు.
ఓకే. అవును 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 అవును.
ఆయన టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆయన స్టేట్మెంట్ ఇస్తే ఆ స్టేట్మెంట్ బేస్ చేసుకొని వాళ్ళ అబ్బాయి స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అంటే అక్కడ కేజ్రీవాల్ గారిని కావచ్చు లేకపోతే మా కవితక్కను కావచ్చు కానీ అరెస్ట్ చేయడం జరిగింది. నేనేమంటున్నా అంటే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడంలో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు కోర్టుకు కావాల్సింది ఏంటి? అప్రూవల్ గా మారినాడు. ఈ రోజు ఆయన అరెస్ట్ చేసి అప్రూవల్ గా మారాడు, రేపు పొద్దుగాల ఇంకో అప్రూవల్ గా ఇంకో స్టేట్మెంట్ ఇవ్వచ్చు. కోర్టు అడిగింది ఏంది? మీ దగ్గర ఉన్న ఈడీ సిబిఐ దగ్గర ఉన్న కాకుండా ఏమైనా ఎవిడెన్స్లు ఉన్నాయా?
ఓకే.
వితౌట్ ఎవిడెన్స్ ఏమైనా ఉంటే సుప్రీంకోర్టు ముందు ప్రవేశపెట్టండి. సిసోడియా గారిని 1.5 year లో జైల్లో పెట్టారు, కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు. ఇక్కడ రెండు అంశాలకు వచ్చేసి, ఒకటి కవితక్క మీద అసలు కేసే ఫైల్ కాకముందే బీజేపీలో వచ్చి మా ఇంటి ముందర ధర్నా చేస్తారు, కంపల్సరీ అరెస్ట్.
అరెస్ట్ అవుతారు గ్యారంటీ అని ముందే చెప్పారులేండి, చాలా మంది బీజేపీ నాయకులు చెప్పారు.
ముందే బీజేపీ నాయకుల వాళ్ళు ఈడీ అధికారులు అంటే బీజేపీలో ఈడీ సిబిఐ అంటారు, ఒకటి అయిపోయింది.
ఓకే ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కేజ్రీవాల్కి బెయిల్ రావాలి, ఇక్కడ ఏం తప్పు జరగలేదు అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు అక్కడ ధర్నా చేస్తారు.
కానీ విచిత్రంగా కాదు కాదు సార్, మీరు చెప్తున్న దానిలో ఇవాళ మరి ఈ కేసులో అసలు సూత్రధారన్న కేజ్రీవాల్కేమో బెయిల్ రాలేదు, సుప్రీం కోర్టు విచారణ అయిపోయింది, సిబిఐ ఈడీ విచారణ అయిపోయింది, ఛార్జ్ షీట్లు కూడా ఫైల్ అయినాయి, బెయిల్ ఇవ్వచ్చు అన్నారు. మరి అదే కేసులో కేజ్రీవాల్కేమో బెయిల్ రాలా, కవిత గారికి బెయిల్ వచ్చింది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి రాకేష్ గారు?
సార్ తప్పకుండా సార్, అదే టైంలో మాకంటే ముందు ఎవరైతే సిసోడియా గారు ఉన్నారో ఆయనకు బెయిల్ వచ్చింది. నేనేమంటున్నాను, కేజ్రీవాల్కి కూడా సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది.
మంజూరు చేసిన తర్వాత సిబిఐ ఇంకో ఛార్జ్ షీట్ దాఖలు చేసింది.
అవును అవును
సిబిఐ దాఖలు చేసినటువంటి లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి ఛార్జ్ షీట్ కాదు అది. అది అక్కడ ఢిల్లీలో జరిగినటువంటి స్థానికంగా జరిగినటువంటి అంశాలకు సంబంధించినటువంటి ఛార్జ్ షీటు, అది లిక్కర్ ఛార్జ్ షీట్ కాదు, మీకు స్పష్టంగా చెప్తున్నాను.
ఓకే ఓకే.
సిబిఐ దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ లిక్కర్ సంబంధించి, లిక్కర్ దాంట్లో ఆయనకు కూడా బెయిల్ వచ్చేసింది ఆల్రెడీ. ఎవరికైతే కేజ్రీవాల్ గారు ఉన్నారో కేజ్రీవాల్ ఆల్రెడీ బెయిల్ వచ్చేసింది.
లేదు, పూర్తిగా రాలేదు సార్. లిక్కర్ పాలసీ మీద కూడా సిబిఐ కేసు ఉంది ఒకటి, ఆ మనీ లాండరింగ్ సంబంధించి ఈడీ కేసు ఉంది.
నో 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 సార్, లేలే సార్, లేలే సార్, మనీ లాండరింగ్ సంబంధించి కానీ ఒకటి, మనీ లాండరింగ్ సంబంధించి కానీ లిక్కర్ పాలసీకి సంబంధించి కానీ వాళ్ళు కోర్టు అడుగుతుంది, సుప్రీంకోర్టు ఏదైతే ఎవిడెన్స్ కావాలని అడుగుతుంది.
ఓకే, అవును అవును.
మరొక ఛార్జ్ షీట్ దాఖలు చేసినట్టే తప్పకుండా అయ్యేది. కానీ ఇక్కడ నేను అనేది ఏంటంటే, మరి ఇదే అంశం మీద రాహుల్ గాంధీ గారు ధర్నా చేశారు ఢిల్లీలో.
ఓకే ఓకే.
ఇండియా కూటమి మొత్తం ధర్నా చేసింది. అంటే ధర్నా చేసింది సిసోడియా, ధర్నా చేసింది కాబట్టి సిసోడియాకు బెయిల్ వచ్చిందంటే బీజేపీ కాంగ్రెస్ కలిసి సిసోడియా గారికి బెయిల్ ఇప్పించారు అనుకోన్నా.
వద్దాం, ఆ ఆరోపణలోకి వద్దాం.
ఏమంటున్నా
కాదు కాదు, మనం ఈ రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలోకి వద్దాం.
ఈ ఆరోపణలు పోకుండా కేసు వరకే చర్చిస్తే సార్, ఒకటి అక్కడ జరిగింది ఏంటంటే, ఏవైతే అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ అంటే ఢిల్లీ ప్రభుత్వం ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ, ఎందుకంటే మనకు వ్యాట్ లో లేని రెండే రెండు ఉంటాయి సార్ రాష్ట్ర పరిధిలో ఉండేవి.
అవును
ఒకటి లిక్కరు, ఇంకోటి వచ్చేసి పెట్రోల్ సార్, అంటే డీజిల్ క్రూడ్ ఆయిల్ సంబంధించి.
అవును.
అవి రెండింటికి సంబంధించి వ్యాట్ తోటే వాళ్ళు ఏదైనా ఫండింగ్ గ్యాదర్ చేసుకోవాలి, రీప్రొడ్యూస్ చేయాలి.
అదే ఇప్పుడు
ఆ రీప్రొడ్యూస్ చేయాలంటే ఏం చేశారు, గతంలో ఉన్నటువంటి 30-40 సంవత్సరాలుగా ఢిల్లీలో ఉన్నటువంటి లిక్కర్ మాఫియాను కాదని కేజ్రీవాల్ గారు ఒక నిర్ణయం తీసుకొని అక్కడ టెండర్లు పిలిచారు.
ఓకే
ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా అడిగింది సుప్రీంకోర్టు, మీరు జాగ్రత్తగా గమనిస్తే సుప్రీంకోర్టు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఈ పాలసీ ద్వారా ప్రభుత్వం ఏమైనా నష్టపోయిందా?
ఓకే
ప్రభుత్వానికి నష్టం జరగాలి కదా. ఇప్పుడు నీకు స్కామ్ అనేది ఎప్పుడు సార్, ప్రభుత్వం నష్టపోయినప్పుడు కదా స్కామ్ జరిగేది.
ఓకే రైట్.
అక్కడ స్కామ్ ఏం జరగలేదు. జరగనప్పుడు మరి ఏం జరిగింది అక్కడ?
ఓకే, ఆ వివరాలు అంటే నేను అసలు ఇందులో స్కామ్ ఉందా లేదా అది వేరే, అసలు ఆధారాలు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తున్నారు, ఇది రాజకీయ ప్రేరేపిత.
నెంబర్ 2, నెంబర్ 3 ఆధారాలే లేవు. కాబట్టి ఇది ఓన్లీ రాజకీయ ప్రేరేపితమే.
ఓకే ఓకే
దీని మీద అన్ని కేసులు పెట్టింది రాజకీయ ప్రేరేపితమే, స్పష్టత కనిపించింది సార్.
రైట్ సార్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి రాకేష్ గారు.